చాలామంది వాహనాల్లో ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టిస్తూ ఉంటారు, ఫుల్ ట్యాంక్ డీజిల్ కానీ. ఇక్కడే చాలా సమస్య వస్తూ ఉంటుంది. అయితే నిపుణులు చెబుతున్న మాట ఏంటంటే ఎప్పుడు ఫుల్ ట్యాంక్ అనొద్దు అనేది. ఎందుకంటే కంపెనీ వాడు ఇచ్చే లెక్క అంటే ట్యాంకుకు సంబంధించి ఎన్ని లీటర్లు ఉంటుంది ట్యాంక్ సామర్థ్యం అనేది, అసలు ఒరిజినల్గా ట్యాంక్ సామర్థ్యం చాలా డిఫరెన్స్ ఉంటుంది అనేది నిపుణులు చెబుతున్నమాట. ఇందులో ప్రధానంగా ట్యాంక్ సామర్థ్యం ముప్పై ఏడు లీటర్లు అని కంపెనీ వాళ్ళు చెప్తారు, కానీ అసలు దాని సామర్థ్యం నలభై రెండు లీటర్ల వరకు ఉంటుంది. ఎప్పుడైనా ఫుల్ ట్యాంక్ ఆయిల్ కొట్టమన్నప్పుడు బంకుల్లో వాళ్ళు నలభై లీటర్లు కొట్టాం, నలభై రెండు లీటర్లు కొట్టాం అంటారు, ఖచ్చితంగా కొడతారు వాళ్ళు. కానీ మనమేమంటాం, అది ట్యాంక్ సామర్థ్యం ముప్పై ఏడు లీటర్లు అయితే నువ్వు నలభై రెండు లీటర్లు ఎలా కొట్టావు, ఏదో మోసం జరిగింది అంటారు. కానీ వాస్తవానికి ఇక్కడ ఆటో నిపుణులు చెబుతున్న మాట ఏంటి అంటే అసలు విషయం నలభై రెండు లీటర్ల కెపాసిటీ ట్యాంకే ఉంటుంది, కానీ ముప్పై ఏడు లీటర్లు మాత్రమే కొట్టాలి. ఒక ఐదు లీటర్ల సామర్థ్యం ఉన్నదాన్ని ఎంటీగా ఉంచాలి. ఎంటీగా ఉంచితేనే మంచిది. అంటే మాన్యువల్ పరిణామంలో కొట్టినప్పుడు ఖచ్చితంగా ట్యాంక్ సామర్థ్యం ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ పెద్దదిగా ఉంటుంది. అంటే కంపెనీ ముప్పై ఏడు లీటర్లు అని మాన్యువల్లో ఇస్తే నలభై రెండు లీటర్లు పడుతుందట. అందుకే ట్యాంక్ ఫుల్ చేయమన్నప్పుడు ఎక్కువగా నింపినట్లు అనిపిస్తుంది. బంకు వాళ్ళు మనం మోసం చేసేసారని అనుకుంటాం, కానీ ఇక్కడ అలా చాలా ప్రమాదం అని చెబుతున్నారు నిపుణులు. ఎప్పుడూ కూడా ఫుల్గా నింపేయద్దు అంటున్నారు. బంకుల్లోని భూగర్భ ట్యాంకుల్లో తక్కువ ఉష్ణోగ్రతలో ఇంధనం నిల్వ చేస్తారు. ట్యాంకుల్లో పోయిగానే ఇది వేడి వాతావరణంలో విస్తరించే అవకాశం ఉంటుంది. వాహన ఇంధన ట్యాంకులో ఉష్ణోగ్రత పెరిగి ఆవిరి విస్తరించినప్పుడు volatile organic compounds V Os leak కాకుండా నిరోధించేందుకు దోహదపడుతుంది. దీన్నే స్పేర్ కెపాసిటీ ఎక్స్పాన్షన్ అంటారు. బఫర్ జోన్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. ట్యాంక్లో ఖాళీ ప్రదేశం లేకపోతే ఇంజిన్ పనితీరు కూడా తగ్గుతుంది. అధిక హైడ్రోకార్బన్ కాలుష్యానికి కారణమవుతుంది. పూర్తిగా నింపిన వెంటనే వాహనాన్ని ఎత్తు వాలులో నడపకపోవడమే మేలు. ద్రవ రూపంలోని ఎల్పిజి కూడా ఉష్ణోగ్రత పెరిగితే విస్తరిస్తుంది. అందుకే ట్యాంక్లో ఇంధనం పూర్తిగా నింపకూడదని మాన్యువల్లో చెప్పిన విధంగా నిర్దేశిత పరిమాణంలోనే నింపాలి అనేది పెట్రోలియం మంత్రిత్వ శాఖ కూడా బంకులకు ఇప్పటికే సూచించింది. అంటే ఇది రకంగా ఒక రకంగా ప్రమాదం, అలాగే మనకి అవగాహన లేకపోవడం, ఇదైతే తెలుసుకోవాలి అనేది. ఎప్పుడు కూడా ఎవరు కార్లలో ట్యాంక్ అయితే ఫుల్ చేయించకూడదు. నలభై రెండు లీటర్ల సామర్థ్యం దానికి కొన్ని కొంతమంది అంటారు ఫుల్గా కొట్టేసి ఇలా ఇలా కారు బండి ఊపేసి మరీ కొట్టేస్తారు పీకల దాకా. అలా కొట్టకూడదు. మినిమం దానికి సామర్థ్యం అక్కడ వాళ్ళు ముప్పై రెండు లీటర్లు అని ఎందుకు చెప్తారు అంటే, ముప్పై ఏడు లీటర్లు అని ఎందుకు చెప్తారు అంటే వీళ్ళు చెప్పినట్టు అక్కడ ఉష్ణోగ్రత ఇంధన నిల్వ అనేది ట్యాంక్లో కూడా ఇది వేడి వాతావరణంలో విస్తరించే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ప్రమాదాలు కూడా, అగ్ని ప్రమాదాలు లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఎండాకాలంలో అయితే అసలు హాఫ్ ట్యాంక్ కన్నా తక్కువే ఉంచాలి పెట్రోలు కార్లలో కానీ బైకుల్లో కానీ అని నిపుణులు చెప్తారు. ఇప్పుడు తాజాగా ఫుల్ ట్యాంక్ విషయంలో నేరుగా కేంద్ర మంత్రిత్వ శాఖ ఒక సూచన అయితే చేసింది.